హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ అయిన custard ICE క్రీమ్ అయితే చేయబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ. మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అనేది నేను చాలా ఈజీగా చూపిస్తాను. నేను ఫస్ట్ అయితే గ్యాస్ మీద హాఫ్ లీటర్ మిల్క్ అయితే నేను తీసుకొని బాయిల్ చేసుకుంటాను అనమాట. కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్స్ తీసుకున్నాను. ఇందులో కొంచెం పచ్చిపాలు వేసుకొని కలిపి పెట్టుకుంటాను. పాలు అనేవి బాగా పొంగు రావాలి. పాలు అనేవి పొంగొచ్చినాయి. ఇప్పుడు పాలు పొంగొచ్చిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. దీన్ని విస్కర్ తోటి నీట్గా చక్కెర అనేది కరిగిందాకా కలుపుకోవాలి. చక్కెర మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ను కూడా వేసేస్తున్నాం అనమాట. దీన్ని మనం కలుపుతూనే ఉండాలి చిక్కబడినాక, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇది బాగా చిక్కబడినాక కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇదైతే చిక్కబడిపోయింది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎలా ఉండాలంటే ఇలా ఉండాలన్నమాట. ఈ మాత్రం చిక్కబడితే మనకి చల్లారిపోయేసరికి ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు క్యారమిల్ కోసం వేరే ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేయాలి. 2 స్పూన్స్ సరిపోతుంది. దీంట్లో మనం వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండానే షుగర్ అనేది మనకు కరిగిపోవాలన్నమాట. మనకి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్స్ అయితే తిన్నప్పుడు మనకి మధ్య మధ్యలో క్యారమిల్స్ తగులుతాయి కదా, సూపర్ టేస్ట్ ఉంటాయి అవి. ఇప్పుడు షుగర్ అనేది కరుగుతూ ఉంటుంది. షుగర్ అంతా కూడా ఇలా కరిగిన తర్వాత ఇందులో మనం జీడిపప్పు ముక్కల్ని క్రష్ చేసుకొని అవి కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తం కూడా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంతేనండి. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత ఇది చల్లారుతుంది కదా, ఇది చల్లారినప్పుడు మనం దీన్ని ఇంకొంచెం పప్పు గుత్తి అట్లా పెట్టి కొంచెం క్రష్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు అయ్యేలా క్రష్ చేసుకోవాలి. చల్లారేలేకి కొంచెం గట్టిగా అవుతుంది. సో ఇది ఇంతే, ఈ రెండు కూడా చల్లారాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్, ఇది మొత్తం కూడా మిక్సీలో వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఇది ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసుకోవాలి. నేను ఇందాక క్యారమిల్ చేసి పెట్టాను కదా, అదంతా కూడా ఇందులో వేసుకొని క్రష్ చేసుకుంటున్నాను. మొత్తం చిన్న చిన్న పీసెస్ అయ్యేలా క్రష్ చేసుకోవాలి. ఇలా అయిపోవాలి, ఇలా పొడంలాగా అయిపోవాలి, మొత్తం కూడా ఇలా అయిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని నేను 2 మినిట్స్ పాటు హైలో పెట్టేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నానే నేను ఎయిర్ టైట్ ఉన్న బాక్స్లో వేసేసుకుంటున్నాను. ఇలా పఫీనెస్ అనేది రావాలన్నమాట. మనం మిక్సీ వేసుకున్నప్పుడు ఎక్కువ పఫీనెస్ ఉండాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత దీనిపైన నేను కొంచెం వేసుకున్నాను ఇవి క్యారమిల్వి. ఇవి మనకి మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటాయి అన్నమాట. నేను కొంచెం ఉంచుకున్నాను, చాక్లెట్ మిల్క్ షేక్ కోసం కొన్ని ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ బాక్స్ పెట్టేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే మనకి custard ICE cream చాలా అంటే చాలా తింటుంటే మనకి బటర్ స్కాచ్ తిన్నట్టు టేస్టే ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.